ఈరోజు గయ్యాళి భార్యల గురించి మాట్లాడుకుందాం. మనం బయట చూస్తూ ఉంటాం, కొన్ని కుటుంబాల్లో భార్యలు విపరీతంగా అరుస్తూ ఉంటారు భర్తల మీద. కానీ భర్తలు మాత్రం తిరిగి ఏమీ మాట్లాడరు. ఓ అరుపులు, కేకలు, ఏది పడితే అది విసిరేయడము, కోపం, చిరాకు, ఇన్ని రకాలుగా ఉంటారు భార్యలు. అయితే మనం చూసేవాళ్ళు ఏమనుకుంటామంటే, బాబోయ్ ఇలాంటి భార్యతోటి ఎలా వేగుతున్నాడురా బాబు, ఆయన చేతకాంతానం ఇదంతాను, ఏ అంత గట్టిగా మొగుడిని ఇష్టం వచ్చినట్టు ఆ రకంగా తిడుతుంటే ఓ నాలుగు తన్ని కూర్చోపెట్టకుండా ఏంటి ఇలా ఊరుకున్నాడు, చవటలాగా తయారయ్యాడని చెప్పేసి మనం గబుక్కుని తిరిగి మగవాళ్ళని అంటూ ఉంటాం. కానీ అసలు విషయం ఏంటనేది మనకి ఏమీ తెలియదు. అయితే ఈ రోజున ఒక ఆయన తనకు జరిగిన అనుభవాన్ని, తన జీవితంలో తన భార్య పడిన కష్టాల్ని, తన భార్య ఎందుకు గయ్యాళిగా మారింది అన్న విషయాల్ని ఒక పెద్ద స్టోరీ కింద రాసి, మేడం ఈ రోజుల్లో అంటూ ఉంటారు కదా భార్యలు గయ్యాళ్ళు, భార్యలతో వేగలేమని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు కదా, అసలు ఆ భార్యలు అలా గయ్యాళ్ళ కింద మారడానికి ఏంటి కారణం, వాళ్ళు ఎందుకు అలా తయారవుతారు అన్న విషయాల గురించి వీడియో అయితే చేయండి. నా భార్య కూడా చాలా గయ్యాళిదే, కానీ అది చూసే జనాలకు మాత్రమే నా భార్య ఎంత మంచిది అనేది నాకు మాత్రమే తెలుసు, దీని గురించి వీడియో చేయండి అని చెప్పేసి ఆయన జీవితంలో జరిగిన స్టోరీని రాసి పంపించారు. అయితే ఆయన కుటుంబానికి ఆయన పెద్ద కొడుకు, ఆయన తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. అయితే ఈయన గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడంట ఒక ఊర్లో. అప్పటికి పెళ్లి కాలేదు. అయితే ఈయన పనిచేసే ఆఫీసులోనే ఒక అమ్మాయి పరిచయం అయింది. ఇంకా వాళ్ళిద్దరి మధ్యన ప్రేమ కలిగింది. ఇంకా ఆ ప్రేమ వల్ల పెళ్లి దాకా వెళ్ళింది. ఇంట్లో కుటుంబ సభ్యులు ఒప్పుకోరు, ఎందుకనంటే ఇది ఈ కాలంలో జరిగిన పెళ్లి కాదు, ఇది ఒక యాభై సంవత్సరాల కిందట జరిగిన స్టోరీని చెప్తున్నారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకోరు కదా అని చెప్పి ఇంకా వీళ్ళే ప్రేమించుకున్నారు, పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. భార్యాభర్తలు ఇద్దరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు అయిన తర్వాత ఇంట్లో వాళ్ళకి కోపాలు వచ్చాయి. అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా మా అన్నయ్య ఇలా చేసుకున్నాడు, మా అన్నయ్య అలా చేసుకున్నాడు, మా మా బాధ్యతలు ఎవరు తీరుస్తారు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు, వాడి దారి వాడు చూసుకున్నాడు అని చెప్పేసి ఇద్దరు చెల్లెళ్ళు మాట్లాడడం, అలాగే తమ్ముడు మాట్లాడడం. ఇంకా తల్లి తండ్రి అంటారా ఇంకా అసలు చెప్పక్కలేదు. తల్లి అయితే ఇంకా అందరిళ్ళకి వెళ్ళి వీడు ఇలా చేశాడు, వాడు అలా చేశాడని కొడుకు మీద చెప్పడం, ఇలాగ మొత్తం చాడీలు చెప్పడం, వీళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఇలా చేశారు. సరే జరిగింది ఏదో జరిగిపోయింది, పోనీలే ఆ అమ్మాయిని పోనీ మన ఇంటికి తీసుకొద్దామని అని కొంచెం కూడా ఆలోచన లేకుండా ఏ రోజుని కూడా వీళ్ళ భార్యాభర్తలు ఇద్దరిని కూడా వాళ్ళ ఇంటికి రమ్మనమని పిలిచేవారు కారంట. అసలు వీళ్ళ కోడల్ని ఒక్కరోజు కూడా గుమ్మంలోకి ఎక్కడం కానీ, కోడలతో మాట్లాడడం కానీ అసలు ఏమీ కూడా పట్టించుకునేవారు కదా ఆ కుటుంబం. అయితే ఈయన చాలా రోజులు అలా ఎదురు చూశారు, పోన్లే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారేమోలే, ఏదో ఒక రోజు మనల్ని పిలుస్తారు, లేదు అని అంటే పిల్లలు పుట్టిన తర్వాత అయినా సరే మనల్ని పిలుస్తారనుకుని అలా ఎదురు చూశాడు. అయినా సరే ఎవరి మనసు కరగలేదు. ఇలా బంధువుల ద్వారాగా, వాళ్ళ స్నేహితుల ద్వారాగా ఇలా అలా ఏవో ఒకటి మాటలు వీళ్ళకి తెలుస్తూ ఉండేవి. ఎప్పుడు కూడా వీళ్ళని తిడుతూనే ఉండేవారు. సరే ఇంకా ఆయన కొన్నాళ్ళు అలాగ అయిన తర్వాత ఆయన అనుకున్నారు, ఎంతైనా సరే నేను ఆ ఇంటికి పెద్ద కొడుకుని, ఎప్పుడు కూడా నా స్వార్థమే చూసుకోకూడదు. ఆ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ బాధ్యతలు కూడా నేను చేయాల్సిన అవసరం ఉంది కదా అని చెప్పేసి ఈ భార్యకు కూడా అన్నీ వివరంగానే చెప్పాడు. చెప్తే పాపం ఈవిడ కూడా అంది, నిజమే కదండి, ఎంత మనం అక్కడ లేకపోయినా కానీ వా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేయాల్సిన బాధ్యత కూడా మీ పైనే ఉంటుంది కదా, వాళ్ళు మాట్లాడితే మాట్లాడారు, లేకపోతే లేదు, మనమైతే డబ్బులు అయితే పంపిద్దాము, వాళ్ళ ఖర్చులకి అన్నిటికీ మనం డబ్బులు ఇద్దామని చెప్పేసి ఇంకా ఈ భార్య ఎప్పుడు కూడా వాళ్ళకి డబ్బులు పంపిస్తూ ఉండేదంట. అంటే ఇద్దరు ఆడపడుచులకి అత్తగారులకి మరి ఖర్చులు అవసరాలు ఉంటాయి కదా, తమ్ముడికి కావాలంటే తమ్ముడికి ఇలా డబ్బులు పంపిస్తూ ఉండేవారంట. అయితే ఆ డబ్బులు చక్కగా తీసుకుని వాళ్ళు ఖర్చు పెట్టుకుంటూ వాళ్ళ ఇంట్లో బాధ్యతలన్నీ చూసుకుంటూ ఈ రకంగా నడిచేది. ఈ డబ్బులు ఇస్తున్న విషయం ఎవరికీ తెలిసేది కాదు. కానీ అందరి దగ్గరికి వెళ్ళి మాత్రం డబ్బు వేసి మరీను ఈ ఆడపిల్లలను తల్లి వెళ్ళి చుట్టాల దగ్గర, చుట్టుపక్కల వాళ్ళ దగ్గర, వీళ్ళంకా అందరి దగ్గర చెప్పేవారు, అగో వాడు బాధ్యతలు పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు, వాడు వాడు దేంతోనో వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఈ రకంగా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉండేవారు. అయినా సరే వీళ్ళకి తెలిసినా ఇంకా ఏమీ పట్టించుకోకుండా అలాగే ఉన్నారు. అలా చాలా కాలం గడిచింది. వీళ్ళకి ఇద్దరు కొడుకులు పుట్టారు. పుట్టినా సరే వాళ్ళు ఎక్కడా కూడా వీళ్ళని రమ్మనమని పిలిచేవారు కాదంట. వేరే కులం అమ్మాయిని చేసుకున్నాడు, ఇంకా ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇంకా మా గుమ్మం తొక్కొద్దు అని అన్నట్టు అలా కట్టుబాటు కింద అలా వదిలేశారు. అంటే మరి ఇంకా అప్పుడు కాలంలో అలా ఉండేది. ఇప్పుడంటే అందరూ ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నా కలిపేసుకుంటున్నారు, ఒకరొకరు ఇష్టపూర్వకంగా చేసుకుంటున్నారు. కానీ అప్పుడు కాలంలో ఆ రకంగా ఉండేది. సరే ఈయన భార్య ఏమీ పట్టించుకోకుండా ఇంకా వీళ్ళ ఉద్యోగాలు వీళ్ళు చేసుకుంటూ వీళ్ళ పిల్లల్ని చూసుకుంటూ అలాగే చాలా కాలం గడిచింది. గడిచిన తర్వాత ఇంకా ఒక వయసు వచ్చారు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఒక వయసు వచ్చారు. అక్కడ వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి, ఇంకా తమ్ముడు కూడా సెటిల్ అయిపోయాడు, ఇంకా వాళ్ళ తండ్రి చనిపోయారు, తల్లి ఒక్కతే ఉంది, తల్లి ఏమో తమ్ముడి దగ్గర ఉంటుంది. ఇంకా ఎవరు ఎవరి ఫ్యామిలీ ఇంకా వాళ్ళు అంతా సెట్ అయిపోయారు, బాగానే ఉన్నారు. అయిన తర్వాత కొంత వయసు వచ్చిన తర్వాత అయినా సరే ఇంకా మా వాళ్ళు నాతో మాట్లాడతారా, మన మమ్మల్ని ఇంటికి పిలుస్తారా అని ఈయన ఆశగా ఎదురు చూసేవారు. కానీ అయినా సరే ఎవరిలోనూ కూడా ఇంత మార్పు రాలేదు. ఏ వీళ్ళని ఇంటికి రమ్మనడం కానీ, పోనీ వాళ్ళు వీళ్ళ ఇంటికి రావడం కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా జరగలేదు. అలా కొంతకాలం వీళ్ళ పిల్లలు పుట్టి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఈవిడకు ఒక రకమైన మనసులో చిరాకు అనేది వచ్చేసింది. ఆడపడుచులు అత్తగారులు అనే మాటలన్నీ భరించి భరించి ఈవిడకు ఒక రకమైన కోపం, ద్వేషం వచ్చేసి, మనుషులంటే చిరాకు వచ్చేసి ఇంకా అప్పటి నుంచి ఈవిడ మనసు మారిపోయింది. ఛీ, ఒక అత్తగారి ఇల్లు అని నాకు సరదా లేదు, ఒక ఆడపడుచు అని లేదు, ఒక మరిది గారు అని లేదు, నా జీవితం ఏంటి ఈ రకంగా అయ్యింది, మమ్మల్ని వదిలేశారు. కానీ మేము ఎంత డబ్బు పెడుతున్నా సరే బంధువుల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, ఏమీ పెట్టలేదు, ఏమీ పట్టించుకోలేదని చెప్తున్నారు, మేము పెట్టిందంతా కూడా ఎవరి గురించి చెప్పట్లేదని ఈవిడకు ఒక రకమైన కోపం వచ్చేసి ఎప్పుడు చూసినా ఇంకా ఈయన్ని తిట్టడం మొదలుపెట్టింది. అదిగో మీ అమ్మ ఇలాగా, మీ చెల్లెలు ఇలాగా, మీ తమ్ముడు ఇలాగా, మీ వాళ్ళు ఇలాగా, నేను ఎంత పెట్టినా సరే మమ్మల్ని ఎలాగంటారు అలాగంటారని అని ఇంకా ప్రతిరోజు కోపం వచ్చినప్పుడల్లా అవి ఇవి విసిరేయడము, ఆయన పట్టుకొని తిట్టడం. ఇంకా ఆవిడ కోపం అంతా మొత్తం ఆయన మీదే తీ తీర్చుకునేది. ఏం చేయాలో అర్థం కాక. మనమైనా అంతే కదండి, ఎవరికన్నా ఏదైనా సాయం చేసినా ఎవరికన్నా ఏదైనా పెట్టామనుకోండి, లాస్ట్కి చివరికి వచ్చిన తర్వాత నువ్వేం పెట్టావు నువ్వేం చేసావు అని చెప్పేసి ఇలా రివర్స్లో మాట్లాడారు అనుకోండి, మన సొంత వాళ్ళే అలా మాట్లాడారు అనుకోండి, మనకు ఎలా ఉంటుంది, ఎంత కోపం వచ్చేస్తుంది. బయట వాళ్ళనైతే తిడితే ఊరుకుంటారా? బయట వాళ్ళ మీద చూపిస్తామా ఇంట్లో కోపం తీసుకెళ్ళి? నేను ఇంత గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా సరే నన్ను ఎవరూ లెక్క చేయట్లేదు. పోనీ నేనేమన్నా వాళ్ళ ఆస్తులు తీసుకున్నానా, వాళ్ళ వాటాల కోసం నేనేమన్నా దెబ్బలాడానా? చక్కగా అందంగా అత్తగారింటికి వెళ్ళాలి, అత్తగారు వాళ్ళతో కలిసి ఉండాలి, అత్తగారి ప్రేమను కూడా చూసుకోవాలనే కోరుకున్నాను తప్ప ఇంకా మారుతారు ఇంకా మారుతారు నన్ను పిలుస్తారని ఎదురు చూశాను. నేను పనికిరాను కానీ నేను సంపాదించిన డబ్బు అంతా మాత్రం వాళ్ళు తీసుకుంటున్నారని లోపల లోపల పాపం ఆవిడ కుమిలిపోతూ ఉండేదంట. వాళ్ళు ఒక ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పక్కింటి ఆయన చూసేవాడంట రోజు వీళ్ళ గొడవల్ని, వీళ్ళు ఇంట్లో అరుపులు కేకలు ఏది పడితే అది ఇసిరేయడం ఇలాంటివి చేస్తుంటే ఒకరోజు నా పక్కింటి ఆయన ఈయన్ని పిలిచి అడిగాడంట, ఏమండి మీ భార్య అలాగ మీ మీద ఇష్టం వచ్చినట్టు అరిచేసి గొడవ చేసి నానా రకాలుగా తిడుతోంది కదా, అందరికీ వినిపిస్తున్నాయి కదా, చూస్తే మీకు బాధగాను సిగ్గుగాను అని అనిపించదా? భార్య చేతిలో ఏంటి ఇలా తిట్లు తింటున్నాడని చూసేవాళ్ళు అనుకుంటారు కదా, ఎందుకంటే ఆవిడ అలా తిడుతుంటే మీరు ఏమీ మాట్లాడరేంటి అని చెప్పేసి ఆ పక్కింటి ఆయన ఒక రోజున ఈయన అడిగాడంట. మీరు రండి ఒకసారి మీకు విషయం ఏంటో చెప్తానని చెప్పేసి ఆయన పిలిచి కూర్చోబెట్టి చక్కగా ఆయన కాఫీ ఇచ్చి అసలు మొత్తం స్టోరీ చెప్పారంట. మా పెళ్ళి ఇలా జరిగింది, ఇన్ని సంవత్సరాలుగా మా భార్య అత్తగారు ఇంటి గుమ్మం ఎక్కలేదు ఏ రోజునైనా, తన్నెవరూ కూడా ప్రేమగా దగ్గరికి తీసుకుని మా కోడలని ఎవ్వరికీ పరిచయం చేయలేదు, ఒక పూట భోజనం పెట్టలేదు, ఒక చీర కూడా పెట్టలేదు. కానీ నా భార్య తను సంపాదించే డబ్బుల్లో ఆడపడుచులకి అత్తగారికి డబ్బులు పంపిస్తూ ఉండేది. ఆ డబ్బును కూడా వాళ్ళు తీసుకుని అందరి దగ్గర ఇష్టం వచ్చినట్టు కోడల గురించి చెప్పేవారు. ఇంకా అవన్నీ ఈవిడికి తెలిసి బాధపడి ఇంకా లోపల లోపల కుమిలిపోయేది, నాకు విలువ లేదు, నా జీవితం ఏంటి ఇలా అయిపోయిందని చెప్పేసి ఆ మా వాళ్ళు అన్న మాటలన్నింటినీ తీసుకొచ్చి నా మీద ఆ కోపాన్ని చూపించుకుంటుంది. మరి నేను భర్తను కాబట్టి నేను భరిస్తాను, బయట వాళ్ళని అంటే ఊరుకోరు కదా, అందుకే ఆ కోపం అంతా నా మీద చూపించుకుంటుంది. అత్తగారు కుటుంబం సైడ్ వాళ్ళందరూ భార్యని ప్రేమగా చూసుకున్నారనుకోండి, అక్కడ ఎవరైనా సరే తేడాగా మాట్లాడి ఇష్టం వచ్చినట్టు వీళ్ళని ఏదైనా అన్నారు అని అంటే అక్కడ వాళ్ళని అనలేక వచ్చి ఇక్కడ భర్తల మీద చూపిస్తారు. ఇంకొకటి ఏంటంటే నా భార్యకి తల్లిదండ్రులు ఎవరూ లేరు, అందుకే నేను ప్రేమించి ఆ అమ్మాయిని ఇష్టపడి నేను పెళ్లి చేసుకున్నాను. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు, ఒక తమ్ముడు ఉంటే ఆ తమ్ముడు కూడా ఈ మధ్యనే చనిపోయాడు, ఆమెకు ఎవరూ లేరు పుట్టింటి వాళ్ళు. నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మా కుటుంబం వాళ్ళు కూడా అమ్మాయిని దూరం పెట్టేసరికి అసలు ఆవిడ జీవితంలో ఏమీ కోరికలు అనేవి ఏమీ తీరలేదు. ఇప్పుడు చూసినా నన్ను చూసుకుంటూనే ఉండేది, ఇప్పుడు మా పిల్లలు వచ్చిన తర్వాత మా పిల్లల్ని చూసుకునేది.
ఎప్పుడు ఆ ఇల్లు, ఉద్యోగం, పిల్లలు ఇది తప్ప గుమ్మం దాటి ఎవరింటికి వెళ్ళి రెండు రోజులు ఉన్నది కూడా లేదు. అందరు ఆడవాళ్ళని చూసి ఆవిడ బాధపడుతూ ఉంటుంది. అయ్యో పండగ వచ్చిందని అంటే పుట్టింటికి వెళ్ళే ఆడపిల్లలు ఉంటారు, లేదంటే అత్తింటికి వెళ్ళి అత్తింట్లో ఉండే ఆడవాళ్ళు కూడా మనకు కనబడుతూ ఉంటారు. కానీ నా భార్యకి పుట్టిల్లు లేదు, అత్తిల్లు లేదు, అన్నీ నేనే. అందుకే తన బాధ, తన కోపం అంతా నా పైన చూపించుకుంటుంది. ఇంకెవరి మీద చూపిస్తే ఎవరు ఊరుకుంటారు చెప్పండి. తన బాధ అంతా నేను మొదటి నుండి చూస్తున్నాను కాబట్టి నేను ఏమీ మాట్లాడను. అంటే భార్యలు గయ్యాళిగా మారిపోతారని మనం అనేస్తూ ఉంటాం. కానీ అసలు కారణం ఏంటనంటే ఈ అత్తగారు కుటుంబం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడపడుచులు, మరుదులు, తోటికోడళ్ళు, ఇలాగే ఎవరైనా సాధించారనంటే డైరెక్ట్గా వాళ్ళని ఏమీ అనలేక ఆ కోపాన్ని తీసుకొచ్చి మీ వాళ్ళు ఇలా అన్నారు, మీ వా మీ అక్క ఇలాగా, మీ చెల్లి ఇలాగా, మీ అమ్మ ఇలాగా అని చెప్పేసి ఇంకా ఇలా భర్తల మీద చూపిస్తూ ఉంటారనమాట. అది భార్యలు గయ్యాళిగా మారడానికి కారణం అది. ఇప్పుడు కాలం పిల్లల సంగతి పక్కన పెడితే మరి ఇంకా అప్పుడు కాలంలో అలాగే ఉండదు. ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా అలా సైలెంట్గా భరించేవారు, ఎదురు తిరిగి సమాధానం చెప్పేవారు కాదు. ఏదైనా కోపం ఉంటే భర్తల దగ్గరే అనేవారు. మళ్ళీ నా భార్య నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటుందో, రెండు రోజులు నేను ఎక్కడికైనా వెళ్ళాను అని అంటే అస్సలు ఉండలేదు, కంగారు పడిపోతుంది. నాకు కొద్దిగా జ్వరం వచ్చిందని అంటే తట్టుకోలేదు, అంత ప్రేమగా చూసుకుంటుంది నన్ను. ఇగో ఎప్పుడైనా సరే ఇలా కోపం వచ్చినప్పుడు పాపం ఆమె కోపాన్ని నా మీద చూపించుకుంటుందని ఆయన అంత బాధగా చెప్పారనమాట. ఎప్పుడైనా సరే మనకి గయ్యాళి భార్యలు కనబడ్డారు అని అంటే వాళ్ళ వెనకాల ఏదో కష్టమో బాధో ఏదో ఉండే ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా వాళ్ళు నాలుగు తిట్టినప్పుడు పాపం ఆ భర్తలు సైలెంట్గా ఊరుకోవాలి. ఆడవాళ్ళ వెనకాల ఉన్న బాధను కనుక కొంచెం అర్థం చేసుకున్నారు అని అంటే ఆ కుటుంబంలో ఎటువంటి గొడవలు రావు. ఈ చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అని అంటే ఇది గయ్యాళి భార్య, మొగుడు చవట, ఆడింగి బెదవ, పెళ్ళం అన్ని తిడుతున్నా సరే పడతాడు, ఏమీ అనలేడు అని చెప్పేసి మనమందరం కూడా అనుకుంటాం. కొన్ని కుటుంబాల్లో ఇలాంటి బాధలు, ఇలాంటి కష్టాలు ఉన్నాయి.